ప్రియ ధార్మిక సోదర సోదరిమల్లారా, మహాశయులారా, గత కొన్ని జుమాలలో నుండి మేము మహానీయ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అతి సమీపమైనటువంటి ప్రియాతిప్రియమైనటువంటి సహాబా రదియల్లాహు అన్హుం ప్రవక్త వారి యొక్క సహచరుల గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. అందులో ముఖ్యంగా నలుగురు అతి ముఖ్యమైనటువంటి ఖులఫాయ్ రాషిదీన్, ఖులఫాయ్ అర్బా, నలుగురు ఖలీఫాల యొక్క హజరత్ అబూబకర్ సిద్దీక్, హజరత్ ఉమర్ ఫారూక్, హజరత్ ఉస్మాన్ గనీ మరియు హజరత్ అలీ బిన్ అబీ తాలిబ్ రదియల్లాహు అన్హు వారి యొక్క చాలా తక్కువ సమయంలో ఎన్నో విషయాలు తెలుసుకునేటువంటి అవకాశం దక్కింది. అదేవిధంగా వారి యొక్క గొప్పతనము, వారి యొక్క ఉన్నత స్థాయి, ప్రియ ప్రవక్త రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత ఆ నాలుగు ఖలీఫాలు ముస్లిం సమాజం కోసము వారు చేసినటువంటి సేవలు, వారి యొక్క కుర్బానీ త్యాగాలు మనమందరం తెలుసుకున్నాము. వారి యొక్క స్థానాన్ని మనం గ్రహించాము. అదేవిధంగా ఈ నాలుగు ఖలీఫాల తర్వాత మరెంతో మంది సహాబా రదియల్లాహు అన్హుం ప్రవక్త వారి యొక్క ప్రియ శిష్యుల యొక్క జీవిత చరిత్ర కూడా మనం తెలుసుకోవాలి. అయితే ఈరోజు ఇన్షాల్లా ఈ జుమా ఖుత్బాలో బయాన్లో మేము హజ్రత్ అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తాలా అన్హు వారి యొక్క సంక్షిప్త సమయంలో కొన్ని వ్యాఖ్యానాల్లో వారి గురించి తెలుసుకుందాం. ఎవరు అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తాలా అన్హు? అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ ప్రవక్త వారి కన్నా 9 సంవత్సరాల తక్కువ వయసు కలిగినటువంటి వారు. ప్రవక్త వారు ప్రతి ఒక్కరికి కూడాను ఇస్లాం యొక్క సందేశం, ఇస్లాం యొక్క దావత్ ఇచ్చిన తర్వాత మొట్టమొదటిగా పురుషులలో అబూబకర్ సిద్దీక్ విశ్వసించారు. అబూబకర్ సిద్దీక్ యొక్క వారి చేతి మీద 14 నుండి 16 మంది ఎంతో మంది ఇస్లాం స్వీకరించారు. వారి యొక్క తెలిసినటువంటి వారు అస్సాబికూన్ అల్ అవ్వలూన్, మొట్టమొదటగా ఇస్లాం స్వీకరించినటువంటి వారిలో హజరత్ అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా వారు కూడాను. హజరత్ అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా వారు ఇస్లాం స్వీకరించిన తర్వాత వారు కూడాను ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. ఏ విధంగానైతే ఇతర సహాబాలు సమస్యలను ఎదుర్కొన్నారో వారి ఇంటి వారి తరపు నుండి, వారి వంశం వారి తరపు నుండి, వారి సొసైటీ తరపు నుండి ఎన్నో వారు అడ్డంకాలను, ఆటంకాలను ఎదుర్కొన్నారు.
మీరు అనుకోవచ్చు అబ్దుర్రహ్మాన్ ఇబ్ను ఔఫ్ సాధారణమైనటువంటి వ్యక్తి ఏమో, పేదవారేమో, లేకపోతే నిస్సహాయకులేమో, అందుకనేసే మిగతా ముస్లింలు ఆ కాలంలో ఎవరైతే పేదవారు, కొంతమంది బానిసలు, కొంతమంది నిస్సహాయకులు ఇబ్బంది గురయ్యారో అలాగే అబ్దుర్రహ్మాన్ అని అనుకుంటున్నారేమో. కానీ అబ్దుర్రహ్మాన్ ఇబ్ను ఔఫ్ రదియల్లాహు తఆలా అన్హు వారు మక్కాలో ఉన్నప్పుడు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, ఆయన చాలా పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వ్యక్తి. అయినా కూడాను ఇబ్బందులకు ఎదురయ్యారు. అయినా కూడాను వారిని వేధించేవారు వేధించారు. ఎందుకని? ఇస్లాం స్వీకరించారని. బహుదైవారాధన విడిచిపెట్టేసి నిజ ఆరాధ్యమైనటువంటి సృష్టికర్తను గుర్తించి ఆయన పంపించినటువంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్త వారిని అనుసరిస్తూ వారి మార్గంలో నడుస్తున్నారని వేధించారు. ఏ విధంగానైతే మిగతా సహాబాలందరూ కూడాను సహనంతో, సబరుతో, ఓర్పుతో ఉన్నారో వారు కూడా అలాగే ఉన్నారు. ఎంత మాత్రం కూడా వారు వెనకడుగు వేయలేదు, తిరిగి ఇస్లాంని విడిచిపెట్టలేదు. ఇంకా ఎప్పుడైతే రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మిగతా ముస్లింలందరికీ కూడాను హబషాకు వెళ్ళిపోండి, నైజీరియాకు వెళ్ళిపోండి, అక్కడ క్రిస్టియన్ల యొక్క దేశము, అక్కడ ఒక రాజు ఉన్నారు నజాషి, ఆయన చాలా మంచి మనిషి, ఆయనకు గ్రంథ జ్ఞానం ఉంది, ఆయన మాకు సహాయం చేస్తారు అని ఎంతో మంది పురుషులు మహిళలు ఎవరైతే ఇస్లాం స్వీకరించారో వలస వెళ్ళిపోయారు హబషాకు. అందులో హజరత్ అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా అన్హు వారు కూడాను మొట్టమొదటగా చేయబడినటువంటి హబషా యొక్క హిజ్రత్లో అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా అన్హు వారు ఈ గొప్ప పుణ్య కార్యాన్ని వారు చేశారు. తర్వాత తిరిగి వచ్చేశారు. మక్కాలో కాస్త పరిస్థితి కుదురుపడిందని విషయం తెలిసిన తర్వాత అయినా కూడాను తర్వాత మరికొంతమంది ఎప్పుడైతే రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఎంతో బలంగా అండదండగా ఉన్నటువంటి వారి బాబాయ్ అబూ తాలిబ్, ఇంకా మక్కాలోని అతి గొప్ప ధనవంతురాలైనటువంటి అతి గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి మహిళ ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క భార్య ఖదీజా రలియల్లాహు తఆలా అన్హా వారి, వీరిద్దరి సపోర్ట్ ఎప్పుడైతే పోయిందో, అంటే వీరిద్దరూ మరణించారు. ఎప్పుడైతే వీరిద్దరు మరణించారో, గతించిపోయారో, అప్పుడు కాస్త ఈ కుఫారే మక్కా యొక్క అవిశ్వాసులు, దుష్టులు మరింతగా దౌర్జన్యాలను పెరిగించారు. అల్లాహ్ యొక్క ఆదేశం వచ్చిన తర్వాత మదీనాకు వెళ్ళిపోమని అల్లాహ్ యొక్క ఆదేశం వచ్చిన తర్వాత ఎందరో మదీనాకు వెళ్ళిపోయారు. అందులోనే అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ కూడాను వారు ఏదైతే సంపాదించారో వారి యొక్క ఆస్తి పాస్తులు, వారి యొక్క సిరి సంపదలు, డబ్బులు అన్నీ కూడాను విడిచిపెట్టి మదీనాకు వెళ్ళిపోయారు. చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు, కేవలం పన్నీరు ముక్క ఒకటి మాత్రమే ఉంది.
హజ్రత్ అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ మదీనాకు చేరుకున్న తర్వాత ప్రవక్త వారు కూడాను ఉన్నారు. ప్రవక్త వారు మక్కా నుండి మదీనాకు వలస వెళ్ళిన తర్వాత వారు చేసినటువంటి మొట్టమొదటి కార్యము మస్జిద్ నిర్మించారు. దాని తర్వాత ఎన్నో కొన్ని కార్యాలు జరిపారు. అందులో అతి ముఖ్యమైనటువంటి కార్యము, ఎవరైతే మక్కాను విడిచిపెట్టేసి వలస చేసి హిజ్రత్ చేసి మదీనాకు వచ్చారో తమ ఆస్తిపాస్తులను, తమ సంపాదనను, తమ డబ్బును, తమ వారును అందరిని విడిచిపెట్టేసి అల్లాహ్ కోసము, సత్య అన్వేషణ కోసము సత్య మార్గంలో మదీనాకు వచ్చేసారు ఖాళీ చేతులతో. అలాంటి వారితో ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మదీనాలో ఉన్నటువంటి ముస్లింలు, మదీనాలో ఎవరైతే ముస్లింలు నిమిలించి ఉన్నారో వారితో సోదర బంధుత్వాన్ని కలిపారు. ఎవరైతే మక్కా నుండి మదీనాకు వచ్చారో వారికి ముహాజిర్ సహాబాలని పేరు పెట్టారు. ఇక మదీనాలో ఎవరైతే ముందుగానే ఉండి మక్కా నుండి వచ్చినటువంటి ప్రవక్త వారి యొక్క సహచరులకు సహాయం చేశారో వారిని అన్సార్, అన్సారీ అనేటువంటి బిరుదు ఇచ్చారు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చేశారు? ఒక ముహాజిర్ సహాబీ మక్కా నుండి వచ్చినటువంటి వ్యక్తిని, ఒక అన్సారీ సహాబీ మదీనాలో ఉన్నటువంటి ముస్లిం సోదరుడితో సోదర బంధుత్వం కదిరించారు. ఏ విధంగా? మీ దగ్గర రెండిళ్ళుంటే ఒక ఇల్లు ఈ సోదరుడికి ఇవ్వండి, మీ దగ్గర ఇంత ఆస్తి ఉంది, ఇంత డబ్బు ఉంది, అందులో కాస్త వీరికి పంచిపెట్టండి. ఈ విధంగా బంధుత్వాన్ని కల్పించారు. మీ వద్ద ఏదైతే ఉందో దాన్ని మీ సోదరుడితో పంచుకోండి, ఎందుకంటే అతను ఇస్లాం కోసం అంతా విడిచిపెట్టి మీ వద్దకు వచ్చేశాడు. దాని తర్వాత అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా యొక్క సమయం వచ్చింది. ప్రవక్త వారు పిలిచారు, అబ్దుర్రహ్మాన్, నీ యొక్క సోదరుడు సాద్ బిన్ అబీ వక్కాస్. సాద్ రదియల్లాహు తఆలా వారు అబ్దుర్రహ్మాన్ యొక్క చేతిని పట్టుకుని తీసుకెళ్లారు. రండి, మీకేం కావాలి? నా దగ్గర అన్నీ ఉన్నాయి, నాకు రెండు భార్యలు ఉన్నారు, కావాలనంటే నేను ఒక భార్యను విడాకులిచ్చి నేను మీకు నిఖా చేయిస్తాను, మీకేం కావాలో చెప్పండి. హజరత్ అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా వారి వద్ద చిల్లి గవ్వలేదు, ఒక పన్నీరు ముక్క మాత్రమే ఉంది చేతిలో. అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ అన్నారు, లేదు, నాకేమొద్దు, నాకేమొద్దు, కేవలం నాకు మార్కెట్ ఒక దారి ఏదుందో నాకు చూపించండి, మార్కెట్ వెళ్ళాల్సినటువంటి దారి చూపించండి, నేను బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నాను. దారి చూపించారు, అటు వెళ్ళారు. ఇంకా ఏదైతే వారు తమ జీవితంలో సెటిల్ అయ్యారో దాని గురించి చెప్పుకుంటే సమయం సరిపోదు. చేతిలో చిల్లి గవ్వ లేకుండా వచ్చినటువంటి అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా అన్హు మదీనా యొక్క రిచెస్ట్ ధనవంతులలో ఒక వారి యొక్క పేరు వారు కూడా వచ్చేసింది.
బిజినెస్లో చాలా సంపాదించారు. అలాగే ఎంతైతే వారు సంపాదించారో అంతే అల్లాహ్ యొక్క మార్గంలో ఖర్చు పెట్టారు. హజ్రత్ అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా అన్హు వారు ఒక సందర్భంలో వారికి తెలిసింది, ప్రవక్త వారికి మదీనా యొక్క తోటలో ఒక బావి ఉంది, అది యూదుడి యొక్క బావి. ఆ యూద వ్యక్తి ఎంత మాత్రం కూడా అమ్మడానికి సిద్ధంగా లేడు. అది గనక అమ్మితే ముస్లిం ప్రజలకు చాలా లాభం కలుగుతుంది. అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా అన్హు వారు ఎంతైతే అడిగాడో అంత విలువ కట్టేసి ఆ బావికి కొనేసి అది ముస్లిం ప్రజల కోసము వక్ఫ్ చేసేశారు, దానం చేసేశారు. ఒకసారి హజరత్ అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా అన్హు వారు దారిలో వెళ్తుండగా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూశారు, అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ కొత్త బట్టలు వేసుకుని ఉన్నారు. కొత్త బట్టలు వేసుకుని ఉన్నారు. వస్త్రాలపై ఆ రోజుల్లో నిఖా వలిమా జరిగితే, షాదీ జరిగితే సువాసన కోసము సెంట్ లాగా, ఇప్పుడు మనం ఇత్తరు వాడుకుంటున్నాము, ఇత్తరు రాసుకుంటే ఏమిది, కలర్ అంటుకునేది. అలా సువాసన కోసం ఒక పిండి యూజ్ చేసేవారు. అది తగిలింది. అది చూసి ప్రవక్త వారు ఏంటి కొత్త విశేషము అని అడిగితే అబ్దుర్రహ్మాన్ అన్నారు, నా యొక్క నిఖా అయింది, నాకు వివాహమైంది. అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా వారి యొక్క ఈ శుభ సందర్భంలో రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, సరే బారకల్లాహ్ లక వబారక అలైక వజమా బైనకుమా ఫీ ఖైర్, అల్లాహ్ నీకు బర్కత్ ప్రసాదించుగాక. మెహర్ ఎంత ఇచ్చావు? మహర్ ఎంత ఇచ్చావు? ఖర్జూరపు గింజంతా బంగారం మహర్లో ఇచ్చాను. ఖర్జూరపు గింజ అంటే మేము సాధారణంగా ఇక్కడ మన ఖర్జూరాలు ఇంతింతే ఉంటాయి, ఇది మన పిప్పి చేసి అమ్మేటువంటి ఖర్జూరాలు. కానీ మీరు మదీనాకు వెళ్ళి చూసినట్లయితే ఇంతింత సైజులో ఖర్జూరాలు ఉంటాయి, హై క్వాలిటీ ఖర్జూరము. దాని యొక్క గింజ ఇంకా ఎంత ఉంటుందో చూసుకోండి. అంత బంగారము, అంత బంగారము, అంత లావు బంగారము నేను మహర్లో ఇచ్చాను. దాని విలువ ఈరోజు ఎంత ధనవంతుడు కూడాను కట్టలేడు. ఈరోజు మనం మహర్లో ఎంత ఇస్తూ ఉంటాము? 1000 రూపాయలు, 1116. ఎక్కడి నుండి వచ్చిందో ఈ సిస్టమ్ అర్థం కావటం లేదు. ఈ మెహర్ యొక్క సిస్టము మన పెద్దలు, పేరుకే పెద్దలని చెప్పుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో పూర్తిగా నాశనం చేసేశారు. మెహర్ అంటే పెళ్లి కొడుకు అతని వద్ద ఎంతైతే సంపాదన ఉంటుందో, ఎంతైతే ధనం ఉంటుందో, అతని సంపాదన ఎంతైతే ఉంటుందో దానికి ముప్పావంతైనా సరే అతను తీయాలి. మెహర్ ఇచ్చారు, బంగారం ఇచ్చారు, ఎంతో బరువైనటువంటి బంగారం. ప్రవక్త వారు అన్నారు, అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ ఔలిన్ వలో బిషాతిన్, సరే నిఖా అయింది, చాలా శుభకరమైనటువంటి సందర్భము, నువ్వు వలీమా చెయ్యి, ఒక్క మేకనైనా సరే జుబాహ్ చేసి వలీమా చెయ్యి. ప్రవక్త వారు ఏమన్నారు? ఎవరితో అంటున్నారు? మదీనాలోనే రిచెస్ట్ పర్సన్, ఎంతో ధనవంతుడైనటువంటి అబ్దుర్రహ్మాన్, చేతిలో చిల్లి గవ్వ లేకుండా వచ్చారు, బిజినెస్ చేశారు, ధనవంతుడైపోయారు అబ్దుర్రహ్మాన్. వారితో అంటున్నారు, ఔలిన్ వలో బిషాతిన్, ఒక్క మేకైనా సరే జుబాహ్ చేసి వలీమా చెయ్యి.
ఈరోజు నిఖా యొక్క పరిస్థితి ఏమిటి? నిఖా లేకపోతే వలీమా లేకపోతే షాదీ ఏదైతే మనం చూస్తున్నామో పూర్తిగా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్, వారి యొక్క కాలంలో వారి సహాబాలు, వారి యొక్క సహచరుల యొక్క సున్నత్కు పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ ఎంతో ధనవంతుడు, ఎంతో గొప్ప సహాబీ, 2 హిజ్రత్లు చేసినటువంటి సహాబీ. వారు అంటున్నారు, నా నిఖా అయింది యా రసూలల్లాహ్. ఎవరికి చెప్తున్నారు? ప్రవక్త వారికి చెప్తున్నారు. ఈరోజు మనము ప్రతి ఒక్కరిని పిలవాలి. ఆయన మిస్ చేయకూడదు, ఈయన మిస్ చేయకూడదు, వారిని మిస్ చేయకూడదు, మిస్ చేస్తే అని చెప్పుకుంటారు. ఇక్కడ అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా అన్హు వారి యొక్క నిఖా జరుగుతుంది. ప్రవక్త వారు ఆ నిఖాలో లేరు. ప్రవక్త వారికి ఆ నిఖా, ఆ షాదీ జరిగిందనేటువంటి విషయం స్వయంగా ఇప్పుడు వచ్చి చెప్తే తెలుస్తుంది. మెహర్ ఎంత ఇచ్చారు? ప్రవక్త వారు వలీమా చేయండి. ఈరోజు వలీమా లేవు, వలీమాలు ఎక్కడ కనిపించడం లేదు, వలీమాలు లేవు. జెండాలు తీయండి, వలీమా అయిపోతుంది. ఎక్కడి నుండి వచ్చింది? మీ నమాజ్ ఖురాన్లో ఉంది, మీ రంజాన్ ఖురాన్లో ఉంది, మీ బక్రీద్ ఖురాన్లో ఉంది, మీ జుమా ఖురాన్లో ఉంది, హదీస్లో ఉంది, ప్రవక్త వారి ప్రవచనాల్లో ఉంది. జెండాలు ఏ ఖురాన్లో ఉంది, ఏ హదీస్లో ఉంది, ఏ వాక్యంలో ఉంది? వలీమా పూర్తిగా చెట్ అయిపోయింది, పూర్తిగా మిస్ అయిపోయింది. వలీమా అంటేనే తెలియదు. ఎలాంటి వలీమాలు జరుగుతున్నాయి, ఎలాంటి వలీమాలు జరుగుతున్నాయి? జరిగితే చాలా దుబారా ఖర్చు, చాలా దుబారా ఖర్చు. ప్రవక్త వారు ఏమంటున్నారు? ఎవరితో అంటున్నారు? ఔలి వలో బిషాత్, ఒక్క మేకనైనా సరే జుబా చేసి వలీమా చెయ్య. ఆయన తలుచుకుంటే ఒక్క మేకేంటి, వందల సంఖ్యలో వంటలను జుబా చేసి వలీమా చేయగలిగేటువంటి స్తోమత కలిగినటువంటి ఆ గొప్ప సహాబి అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్తో అంటున్నారు, ఒక్క మేక కనీసం వలీమా చేయడము తప్పనిసరైనటువంటిదే, కానీ దుబారా ఖర్చు చేయడము ఘోరమైనటువంటి పాపము. అదేవిధంగా వలీమా చేసి వలీమాలో ఎవరైతే బంధువుల్లో పేదవారు, నిస్సహాయకులు ఉంటారో వారికి దావత్ దక్కకపోతే అలాంటి వలీమా ఎంతో చండాలమైనటువంటి వలీమా అని ప్రవక్త వారు అన్నారు. ఈరోజు కేవలం వలీమాలు ఎవరు కనబడుతుంటారు? నచ్చిన వారు, తెలిసిన వారు, ధనవంతులు మాత్రమే. అయితే ఇది ఒక చిన్న విషయము అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా వారి యొక్క జీవితంలో. అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా వారు ఒక సందర్భంలో కూర్చొని ఏడుస్తున్నారు, ఆలోచిస్తున్నారు. అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా అన్హు వారు ఒక గొప్ప సహాబీ, 2 హిజ్రతులు చేసినటువంటి గొప్ప సహాబీ, తమ ధనాన్ని ధర్మసేవ కోసము ఉపయోగించినటువంటి ఒక గొప్ప సహాబీ, పుణ్య కార్యాల్లో ఎప్పుడు కూడా ముందుండేటువంటి ఒక గొప్ప సహాబీ. ఎన్నడూ కూడాను వారు తమ డబ్బు, తమ ధనంపై అహంకారం చెందలేదు.
వారు ఎన్నడూ కూడాను డబ్బు యొక్క మోహంలో పడిపోయి ధర్మాన్ని విడిచిపెట్టలేదు, పుణ్యకార్యాన్ని విడిచిపెట్టలేదు. ఎప్పుడు కూడాను ముందుకే ఉండాలి పుణ్యకార్యాలు అని ఆలోచించేవారు. ఒకసారి అంటున్నారు అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ తమ యొక్క శిష్యులతో, ముసాబ్ బిన్ ఉమైర్ రదియల్లాహు తఆలా అన్హు ఎంత గొప్ప సహాబీ ఆయన అని, ఎంత గొప్ప సహాబీ, కానీ ఆయన జనాజా సందర్భంలో ఆయన కఫన్ ఏదైతే, ఆయన కఫన్ యొక్క వస్త్రాలు ఏదైతే వారి ఒంటిపై వేశారో, తల మూస్తే కాళ్ళు కనబడుతున్నాయి, కాళ్ళు కనబడుతున్నాయని కాళ్ళ మీద కప్పేస్తే తల బయటకు వచ్చేస్తుంది. అంటే కఫన్ వస్త్రాలకు కూడా ఆ రోజుల్లో వారికి డబ్బు లేదు. హంజా రదియల్లాహు తఆలా అన్హు వారు ఎంత గొప్పవారు, నాకన్నా గొప్పవారు, వారు వీరమరణం పొందారు. కానీ వారి పరిస్థితి ఏంటి? ఎంత దారుణంగా శత్రువులు వారిని హత్య చేశారు. కానీ నేను, అల్లాహ్ నాకు ప్రతీదీ ఇచ్చాడు, ఈ లోకంలో ప్రతి డబ్బు ఆస్తి పాసి నాకు ఉంది, నా వద్ద నేను ఎంతో ధనవంతుణ్ణి, నాకు భయం వేస్తుంది, నేనేమైనా పుణ్యాలు తక్కువ చేస్తున్నానేమో అని. ఇది హజరత్ అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా యొక్క ఆలోచన. వారు ఏమని ఆలోచిస్తున్నారు? ఈ డబ్బు ఏదైతే నాకు దక్కిందో ఇది నాకు లెక్కే లేదు. ఎంతమంది పుణ్యాత్ములు వారు వీరమరణం పొందిన వారు ఉన్నారు, ఎంతో గత్యంతర స్థితిలో ఉన్నటువంటి వారు, ఎన్నో పుణ్యాత్ములు ముసాబ్ బిన్ ఉమైర్, హంజా రదియల్లాహు తఆలా అన్హు, వారి పరిస్థితి ఇలా ఉంది. నేను హాయిగా జీవిస్తున్నాను, హాయిగా బతికి ఉన్నాను, నా వద్ద అంతా ఉంది, నేనేమైనా పాపం చేస్తున్నానేమో భయపడుతున్నారు అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్. ఇంకా తమ పూర్తి జీవితము ఏడుస్తూ బాధలో భయంతో అల్లాహ్ వద్ద నేను ఏం లెక్కివ్వాలి అనేటువంటి బాధలు వారు అన్నం కూడా తినకుండా జీవితం గడిపేవారు. ఇది అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా అని వారి యొక్క భీతి యొక్క రేంజ్, వారి తక్వా యొక్క స్థానము, స్థాయి ఇది. ఈరోజు మనం డబ్బు సంపాదిస్తున్నాము, ఈరోజు మా వద్ద ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఈరోజు మేము 3 పూట్ల కడుపు నిండా తినగలుగుతున్నాము, కాస్తైనా మేము అబ్దుర్రహ్మాన్ లాగా, అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా వారి లాగా ఆలోచిస్తున్నామా? అల్లా మాకు అంతా ఇస్తున్నాడంటే మేము భయపడుతున్నామా కాస్తైనా? అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా వారు ఎందుకు భయపడ్డారు? మన పూర్వీకులు ఎప్పుడు కూడాను సంతోష సందర్భాల్లో సంతోషంగా ఉండరు. దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వారు ఏమని ఆలోచించేవారంటే, ఈ ప్రపంచంలో డబ్బు, ఆస్తి, హోదా, పేరు ప్రఖ్యాతలు, సుఖమైనటువంటి జీవితము అవిశ్వాసులకు మాత్రమే దక్కుతుంది.
నేను ఏదైతే సంతోషంగా సంతృప్తిగా జీవితం గడుపుతున్నానో దానివల్ల నాకు పరలోకంలో స్వర్గం దక్కదేమో, నా పాపాలు పెరిగిపోయాయేమో, అల్లాహ్ నన్ను ఇలా ఈ లోకంలో అన్నీ ఇచ్చేస్తున్నాడు, స్వర్గంలో నాకేమి ఇవ్వడేమో అనేటువంటి భీతితో భయంతో జీవితం గడిపేవారు మన పుణ్యాత్ములు, మన పుణ్యపురుషులు సలఫే సాలిహీన్. అదే భయం, అదే భీతి అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా వారికి కూడా వచ్చింది. ఆ సందర్భం నుంచి వారు చాలా భయంతో భీతితో జీవితం గడుపుతూ వచ్చారు. ఎందుకు భయము? వారి వద్ద అన్నీ ఉంది, అన్నీ ఉన్నాయి వారి వద్ద. మనం కూడా ఒక్కసారి హజ్రత్ అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా వారి యొక్క జీవితాన్ని ముందుంచాలి. దాని తర్వాత మనం ఒకసారి పరిశీలించాలి, మనం ఏ విధంగా అల్లాహ్ పట్ల భీతి కలిగి ఉన్నాము, మన బాధ్యతను మేము ఏ విధంగా నిర్వర్తిస్తున్నాము. ధనవంతుడై ఉంటే నా యొక్క ధనాన్ని నేను ఏ విధంగా అల్లాహ్ మార్గంలో ఖర్చు పెడుతున్నాను, ఆరోగ్యవంతుడై ఉంటే నా యొక్క ఆరోగ్యాన్ని నేను ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటున్నాను, యువకుడిగా ఉంటే నా యొక్క యవ్వనాన్ని నేను ఎక్కడ ఏ సందర్భాన్ని, ఏ వయస్సు, ఏ ఒక్క పనిలో, ఏ ఒక్క కార్యంలో నా యొక్క యవ్వనాన్ని నేను వృధా చేస్తున్నాను, ఒక్కసారి పరిశీలించుకోవాలి. సహాబా రదియల్లాహు తఆలా వారి యొక్క జీవిత చరిత్ర మనకు అన్ని విధాల అన్ని రంగాలలో గుణపాఠాన్ని నేర్పిస్తూ ఉంటాయి. అల్లాహ్ తఆలాతో దువా చేద్దాం. అల్లాహ్ తఆలా మనందరికీ ప్రియ ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అనుచరులు, వారి యొక్క సహాబా రదియల్లాహు తఆలా వారి యొక్క మార్గంలో నడిచేటువంటి వారిగా చేయుగాక. అల్లాహ్ తఆలా మనందరికీ ప్రవక్త వారి యొక్క ప్రియ శిష్యులు సహాబా రదియల్లాహు తఆలా వారి యొక్క జీవితాన్ని చదివి వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి ఆదర్శాన్ని, వారి జీవితాల్లో ఉన్నటువంటి విషయాలను తెలుసుకొని దాని ప్రకారంగా మన జీవితాన్ని మలుచుకునేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ తఆలా మనందరి యొక్క ఈమాన్ను, ఇస్లాంను అల్లాహ్ తఆలా సురక్షితంగా ఉంచుగాక. చివరి శ్వాస వరకు ఇస్లాంపై ఈమాన్తో జీవించేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. అల్లాహ్ మనలో ఎవరైతే అనారోగ్యానికి గురై ఉన్నారో అల్లాహ్ వారికి సంపూర్ణమైనటువంటి స్వస్థత ప్రసాదించుగాక. ఆమీన్. ఒక దువా యొక్క దరఖాస్తు వచ్చింది. మన యొక్క మస్జిద్ యొక్క ముసల్లి 5 పూటల నమాజుకు వస్తారు. వారి యొక్క అత్తగారి యొక్క ఒంట్లో బాగాలేదు, వ్యాధిగ్రస్తులుగా ఉన్నారు. అల్లాహ్ తాలాతో దువా చేద్దాం. అల్లాహ్ వారికి సంపూర్ణమైన స్వస్థత ప్రసాదించుగాక. అల్లాహ్ వారికి షిఫా యొక్క కామిలా ఆజిలా వారికి ప్రసాదించుగాక. అల్లాహ్ తాలా వారికి మరింతగా జీవించినంత కాలము ఆరోగ్యవంతంతో పుణ్యకార్యాలు చేసుకునేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. అదేవిధంగా మన మస్జిద్ యొక్క సదర్ గారు కూడాను, మన మౌలాలి గారు కూడాను, వారికి కూడాను కాని గాయం తగిలింది. మనం దువా చేద్దాం, అల్లాహ్ వారికి సంపూర్ణమైన స్వస్థత ప్రసాదించుగాక. అదేవిధంగా వారు పూర్తి ఆరోగ్యంతో మస్జిద్ యొక్క సేవలు చేసుకుంటూ మస్జిద్కు నమాజుకు వస్తూ ఇంకా ధర్మ కార్యాలు చేసుకునేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. అదేవిధంగా మరి ఎవరైతే ఉన్నారో అనారోగ్యంతో ఇక రాలేకపోయారు, అడగలేకపోయారు, అల్లాహ్ వారందరికీ కూడాను సంపూర్ణమైన స్వస్థత ప్రసాదించుగాక.
అలా ఎవరైతే ఆర్థిక సమస్యల్లో ఉన్నారో, అప్పుల్లో ఉన్నారో, సరిగ్గా ఉద్యోగాలు లేకుండా, సరిగ్గా వ్యాపారం లేకుండా సమస్యల్లో ఉన్నారు, అల్లాహ్ వారందరి యొక్క సమస్యలకు పరిష్కారం ప్రసాదించుగాక. ఆమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖుర్ఆనిల్ అజీమ్ వ నఫఅనా వ ఇయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీమ్ ఇన్నహు తఆలా జవ్వాదున్ కరీమున్ మలికున్ బర్రుర్ రఊఫుర్ రహీమ్ వ రబ్బున్ కరీమ్.